ఫోన్ చేస్తుందండి మా అమ్మ. హలో అమ్మా,
ఎక్కడున్నావురా?
నేను చండీగఢ్తో బయటకు వచ్చానమ్మా.
తొందరగా ఇంటికి వచ్చేయ్.
ఓకేనమ్మా, వచ్చేస్తాను. ఏ అమ్మా, చట్ చట్.
మ్మ్. ఏంటంటే ఎంత మాటలు ఫోన్ చేస్తున్నావు?
ఎక్కడున్నావురా?
చంటిగాడు గ్యాస్ బండ కావాలంటే కూడా వచ్చాను పట్టుకుంటాకి.
ముందర ఎక్కడున్నావు నువ్వు? ఇంటికి తగలడు.
ఆ, వస్తానులే పెట్టు.
అది ఏంట్రా మీరు చీటికి మాటికి నా పేరు వాడుతున్నారు? అసలు నా పేరు ఎందుకు చెడగొడుతున్నారా?
మా దాంట్లో నువ్వే కదరా అమాయకుడివి, కావాలని నా పేరు కూడా వాడుకో.
ఎస్, కావాలంటే నా పేరు కూడా వాడుకో.
అయితే వాడేస్తాను. Okay okay. ప్రియ రాగాలే గుండె. అన్నా ఈ బండ ప్యాకెట్ ఇచ్చేయండి అన్న.
ఇదిగో బాబు, మొత్తం దీంతో ఐదు వందలు అయింది.
సరే అన్న, మొత్తం నాగరాజు గారి ఖాతాలో రాసుకోండి.
బాబు నాగరాజ్ అంటేనే సన్నంగా తెల్లగానే పిల్లికళ్ళు వేసుంటాడు, ఆ అబ్బాయేనా?
అయ్యి ఉభయ్, ఇక్కడ మనోడికి మంచి పేరే ఉంది ఇక్కడ. యా యా దస్కే తీసుకే yeah okay yeah yeah yeah.
అరే తీరా,
ఏం తీయాలన్నా?
రెండు వేలు తీసుకుని రెండు నెలలు అయింది, కనీసం కనిపించట్లేదు. మళ్ళీ ఆడి పేరు మీద ఐదు వందలు అప్పు, డబ్బులన్నా కట్టు, ఆ నన్ను ఇక్కడ రమ్మను.
అన్నా అన్నా నా దగ్గర డబ్బులు లేవన్నా. ఎలా వస్తున్నాను?